ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ప్రచారాలను ముమ్మరంగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో అన్ని రాజకీయ పార్టీలకు ప్రధానంగా ఏం కావాలి? ఒక పాజిటివ్ వైబ్స్ కావాలి. అదిగో ఈ పార్టీ అధికారంలోకి వస్తుందంట అని చెప్పి జనాల్లోకి తీసుకెళ్ళగలిగే ఏమంటారు ఒక వైబ్స్ కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సిద్ధం సభలతో జనాల్లోకి వచ్చారో, ఎప్పుడైతే మేమంతా సిద్ధం అని చెప్పి జనాల్లోకి వచ్చారో, కంప్లీట్గా వన్ సైడ్ ల్యాండ్ అని ఏమంటారు, వన్ సైడ్ విక్టరీ జగన్ గారి అకౌంట్లో పడిపోయిందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. సీట్లు తగ్గుతాయేమో కానీ జగన్ దించలేరు, సీట్లు తగ్గుతాయేమో కానీ రెండోసారి ముఖ్యమంత్రి, ఎంతమంది వచ్చినా కనుక ఏం చేయలేరు, జగన్ వీళ్ళ మొహం వీళ్ళేం దించుతారు, ఇట్లా మాట్లాడుకుంటున్నారు. ఇంత పాజిటివ్ వైబ్స్ జగన్ సర్కారు మీద ఉన్నాయి. మరి విపక్షాలు చూస్తూ ఉండవుగా. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీడియాకు సంబంధించిన విద్యలు తెలుసుగా. వాళ్ళు రకరకాల విద్యలు జగన్ సీఎం అయినప్పటి నుంచి అవలంబిస్తున్నారు. రకరకాల క్షుద్ర పూజలు అంటే మనమే పేరు పెట్టాం, క్షుద్ర పూజలు చేస్తున్నారు వాళ్ళు. మీడియా హాస్టల్లో కూర్చొని జనాల నాడు కూర్చోబెట్టి క్షుద్ర పూజలు చేసి హిప్నటైజ్ చేస్తున్నారు అని. ఏం వర్కౌట్ అవ్వలే, వాళ్ళ బతుకులు అందరికీ తెలుసుగా ఎలాంటి వాళ్ళు అని. ఏం వర్కౌట్ అవ్వలే. అందుకని ఏం చేస్తున్నారు అనుకున్నారు, ఇంతకుముందు 3,500 మందిని రిక్రూట్ చేసింది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మౌత్ టాక్ ప్రచారం చేయాలి అని. 3,000 మందిని రిక్రూట్ చేశారు, మౌత్ టాక్ ప్రచారం చేయాలి, వెళ్ళి మేము జగన్ పని అయిపోయింది, మా ఏరియాలో అయితే తెలుగుదేశం గెలుస్తుంది, ఈ ఏరియాలో ఎక్కడ గెలుస్తారు, ఏ మా ఏరియా అయితే మొత్తం తెలుగుదేశమే అంటారు. ఒక దగ్గర వాని ఏరియా ఏందని అడిగితే ఏదో చెబుతాడు. ఇంకా ఇప్పుడు ఆ రిక్రూట్మెంట్ చాలా ఎక్కువ పెంచారట. ఏడ నలుగురు టీ తాగుతున్నా, ఏడు నలుగురు టిఫిన్ తాగుతున్నా, ఏడు నలుగురు సోడా తాగుతున్నా, ఏ జ్యూసులు తాగుతున్నా ఆడికి పోతారు. తాగుతున్నట్లు వాళ్ళిద్దరు ఏదో తెలియనట్లు మాట్లాడుకుంటారు, తెలిసినట్లు మాట్లాడుకుంటారు. వాడ ఆ సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి, ఏహే మేము జగన్ ఫ్యాన్స్ అబ్బా, మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ ఫుల్గా, కానీ 19లో ఎందుకు ఓటేసామా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంది అబ్బా ఇక్కడ పాలన, మేమైతే ఇంకేమబ్బా, కరడుగట్టిన వైసీపీ అభిమానులం కానీ ఇంక మేము ఏము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారట. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే మా టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి కదా గ్రౌండ్ లెవెల్లో, అంటే జస్ట్ ఒపీనియన్ తెలుసుకోవడం కోసం, ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా చూద్దాం జనాలతో ఇంటరాక్షన్ కోసం అని చెప్పి మా టీంకే తగిలినారట వీళ్ళు 2-3 సార్లు. ఏంటి అంటే మామూలు మా వాళ్ళు తింటూ ఉన్నప్పుడు ఒక హోటల్లో కూడా ఆడ అంటున్నారట, ఏది మీది YUVA TVనా, అవునవును తెలుసులేండి అని.
ఏమో అబ్బా, మేమైతే జగన్మోహన్ గారి ఫ్యాన్స్గా ఉంటే ఈసారి అయితే ఏమో అబ్బా, ఈసారి అయితే ఏం కావాలంటే మీరైనా కనుక మైకు పెట్టినా మేము అదే విషయం చెప్తాము. మేము టాటూలు వేయించుకోయింటిమి అని చెప్పి ఒక స్టిక్కర్ తగిలించుకున్నారట. జగన్ అని ఒక స్టిక్కర్ తగిలించుకున్నారట. ఒక స్టిక్కరు ఇది పైన అతికించుకున్నట్లుందే, ఇది టాటూ కాదే అన్నారట. మా వాడు ఒక కళాకారుడు ఉంటాడు, టాటూ కాదే అన్నారట పట్టుకొని. టాటూగా తగిలించుకున్నారు కదా, ఆహా ఇది ఈ కొత్త రిక్రూట్మెంట్ మీద నాలాంటి వాళ్ళు ఉండింటే దాన్ని మరో రకంగా మంచిగా ఇంకా రికార్డింగ్ చేసేవాళ్ళం. కానీ మా వాళ్ళు అంత స్మార్ట్గా అప్పటికే ఏమంటారు, ఇంకా తింటున్నారు హోటల్లో బాగోదు కదా అని చెప్పి అనుకుని అంటున్నారు. కానీ లేకుంటే మొత్తం రికార్డ్ చేసింది ఇంకా బాగా సరిపోయేది. ఇది టాటూ కాదు కదా, ఇది అతికిచ్చినారు కదా, ఓహో మంది ఈ బ్యాచా, ఎంత ఇస్తారు రోజుకు అని అడిగిండంట మా వాడు. ఎంత ఇస్తారు రోజుకి? ఏంది అది, ఇది అతికించుకున్నారు కదా స్వామి, స్టిక్కర్ కదా ఇది, ఓకే వైసీపీ అని చెప్పి నమ్మరని చెప్పి స్టిక్కర్లు అతికించుకుంటున్నారా అని. స్టిక్కర్లు మరి పంపిణీ చేస్తున్నారట జై జగన్ అని అతికించుకుంటారు. మేము చూడం, ఎవరు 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 పట్టి చూస్తారండి? ఒక టీ స్టాల్ దగ్గరకు వేసి అదిగో జై జగన్ అని చెప్పి రాసుకున్నాం, అంత అభిమానం ఉండే, ఇంకా మేము ఇదంతా ఏం లేదబ్బా తీసి పడేస్తాము, ఎందుకబ్బా ఓటేస్తాము అని చెప్పి మాట్లాడుకుంటున్నారట పాజిటివ్ వైబ్స్ కోసం. అబ్బో కరడు కట్టిన వైసీపీ కార్యకర్తలు కూడా ఎట్లున్నారా అని, అబ్బో రకరకాల ప్రయోగాలు అయితే భలే జరుగుతున్నాయి సార్ అంటున్నారు మా వాళ్ళు అయితే. అది ఏం తెలివితేటలు కదా వీళ్ళు, వైసీపీ వాళ్ళ అవతారం వీళ్ళు ఎత్తి కిరాయి కూడా, కిరాయి మూటలు, కిరాయి కోసం, కూలి కోసం వైసీపీ బ్యాచ్లు వీళ్ళే ఎత్తి, జగన్ ఫ్యాన్స్గా వీళ్ళే అవతారం ఎత్తి, స్టిక్కర్లు అతికించుకున్నారంట స్వామి. ఇంక నేనేం చెప్పాలి, స్టిక్కర్లు అతికించుకున్నారట. చూపించేకి చూడండి, జగన్ అంటే మాకు ఇంత ఇష్టం అని చెప్పేకి ఎట్లాంటి వాళ్ళు ఉన్నారో చూడండి. అసలు ఎంత మోసం చేస్తారు జనాలను. అందుకే అనేది జగన్మోహన్ గారు చాలాసార్లు అంటుంటారు చూశారు, ఎవ్వరి మాట వినకు, ఎవ్వరి మాట నమ్మకు, గుండె మీద చేసుకోండి, మీ ఇంటిల్లి పాది కూర్చోండి, మాట్లాడండి, మంచి జరిగితే ఓటేయండి. అది ఇటువంటివన్నీ చూసి పక్కనోని అసలు నమ్మకు. నేను మీకు చాలాసార్లు చెప్పా, ఎవరిని నమ్మకు, మిమ్మల్ని మీరు బెరీ చేసుకో, మంచి జరిగిందా లేదా అని చెప్పి. ఇటువంటి మోసకారులు, ఇటువంటి మాయల పక్కీర్లు అంటారు ఇలా, మాయల పక్కీర్, ఇటువంటి వాళ్ళు వేల మంది తిరుగుతున్నారు క్షేత్రస్థాయిలో. బాబోయ్ నిజంగా 40 రోజుల పాటు ఎన్ని విచిత్రాలు చూడాలో అబ్బా.